నేటి సమాజం ఈ లోకంలో ఎదిగిన వాడి పరిచయం కోసం అందరూ ఎగబడతారు. కానీ మనకు పరిచయం ఉన్నవాడు ఎదిగితే మాత్రం అస్సలు తట్టుకోలేరు. ఆశిస్తావా శాసిస్తావా? ఎదుటివాడిలా నువ్వు బ్రతకడం లౌక్యం. అది ఏమైనా ఆశించేవాడి లక్షణం. నీ లోపల వాడిలా నువ్వు బ్రతకడం సాధ్యం. ఇది దేన్నైనా శాసించేవాడి లక్షణం. తల ఊపితే మంచోడు అంటారు, ఎదురు చెప్తే పొగరబోతు అంటారు. ఇక్కడ మంచితనం మన క్యారెక్టర్ని బట్టి కాదు బాస్, వాళ్ళ అవసరాలను బట్టి డిసైడ్ అవుతుంది. భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించేవాడికి భయం ఉంటుంది. గతం గురించి ఎక్కువ ఆలోచించేవాడికి బాధ ఉంటుంది. వర్తమానంలో జీవించేవాడికి ఆనందం ఉంటుంది. సమాజంలో మార్పు ఎందుకు రాదంటే పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ధనవంతులకి అవసరం లేక. 10 మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో, ఆనందం అయిన వాళ్ళతో పంచుకో, కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో, చేసేది తప్పని తెలిస్తే అలవాటు మార్చుకో, గతం చేసిన గాయాలు మర్చిపో, ముందున్న గమ్యాన్ని చేరుకో. మనిషి జీవితం అంటే ఒక యుద్ధం అని తెలుసుకో. స్వచ్ఛమైన బంగారం కూడా ఒక పరిపూర్ణమైన ఆకారం పొందాలంటే కాలక తప్పదు, కరగక తప్పదు, నలగక తప్పదు, దెబ్బలు తప్పవు. మనిషి కూడా జీవితంలో ఒక స్థానం పొందాలంటే రకరకాల బాధలు తప్పవు. ఈ సమాజంలో డబ్బుకి ఇచ్చే విలువ మనుషులకి ఇవ్వట్లేదు. అందుకే వీలైనంత డబ్బు సంపాదించుకో. నీకు విలువ ఇవ్వకపోయినా నీ డబ్బును చూసి విలువ ఇస్తారు. నా వల్ల ఒకరికి ఇబ్బంది కలుగుతుంది అని తెలిస్తే నాకు ఎంత కష్టమైనా సరే వారికి దూరంగా ఉంటాను. ఎందుకంటే నా సంతోషంలో నేను ఓడిపోయినా వారి సంతోషంలో నేను ఖచ్చితంగా గెలుస్తాను. అంతా వ్యర్థమే. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ అన్నీ వ్యర్థమే. రేపు చేద్దాం అనే అలవాటును ఈరోజే మానేయండి. పనిని వాయిదా వేయడం అంటే విజయాన్ని వాయిదా వేయడమే. డబ్బు మీ దగ్గర ఉన్నప్పుడు అది ఇచ్చే ధైర్యం ఎంత ఉంటుందో, డబ్బు లేకపోతే అది పెట్టే భయం ఇంకా ఎక్కువ ఉంటుంది. స్టేటస్ అంటే డబ్బు, పదవు కాదు. స్టేటస్ అంటే వ్యక్తిత్వం. డబ్బు, పదవి ఎప్పుడైనా పోవచ్చు, కానీ అసలైన వ్యక్తిత్వం మనిషి మరణించే వరకు స్థిరంగా నిలిచి ఉంటుంది. జీవితం మీద ఆశతో కాదు, కసితో, కోపంతో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరి పారేస్తుంది.
నా గురించి ఎవరేమనుకున్నా నేను నవ్వుతూనే ఉంటా. నాకు నచ్చింది చేస్తా. ఎవరినో మెప్పించేంత టైం కానీ, వారి కోసం నటించేంత గొప్ప మనసు కానీ నాకు లేదు. అమ్మకు చదువు రాకపోవచ్చు, కానీ జీవితాన్ని ఎలా గెలవాలో ఆమె నేర్పించినంత గొప్పగా ఏ యూనివర్సిటీ కూడా నేర్పదు. మనం కొనుక్కోలేనిది ఏదైనా ఉందంటే అది గౌరవమే. దాన్ని సంపాదించుకోవాలే తప్ప పేరుతోనో, డబ్బుతోనో, పరపతితోనో కొనుక్కోలేం. మనకంటూ ఏమీ లేనప్పుడు నీ దగ్గర ఏముంది అని అడిగేవారి కంటే, నీ దగ్గర ఏమీ లేకపోయినా నీకు నేను ఉన్నానని ధైర్యం చెప్పేవారు మన లైఫ్లో ఉండడం అదృష్టం. మనుషులను నమ్మడం తప్పు కాదు, కానీ గుడ్డిగా నమ్మడమే తప్పు. ఎందుకంటే ఈ రోజుల్లో ముసుగు వేసుకున్న మనుషులు ఎక్కువ, మనసున్న మనుషులు తక్కువ. సెల్ ఫోను ఇప్పటికే మీ కెమెరాను, క్యాలెండర్ను, అలంకరణను దూరం చేసింది. కానీ అది మీ కుటుంబాన్ని మీకు దూరం చేసేలా మారకముందే మేల్కొనండి. గాలి బలం తెలియదు సుడిగాలి నిన్ను చుట్టేంత వరకు. నీటి బలం తెలియదు ఉప్పెనై పొంగేంత వరకు. విత్తు బలం తెలియదు మొక్కగా మొలకెత్తేంత వరకు. నీ బలం నీకు తెలియదు నిన్ను నువ్వు నమ్మేంత వరకు. కష్టాలను చూసి కుంగిపోయే వారిని ఎప్పుడు ఓటమే పలకరిస్తుంది. గెలవాలంటే వాటిని అనుభవాలుగా మార్చుకోగలగాలి.